విద్యార్థులు, అధ్యాపకులు, నాన్ టీచింగ్ స్టాఫ్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ పోస్టర్ ఆవిష్కరణ చేస్తూ ఉన్నాము. గద్దర్ ఫౌండేషన్ మరియు రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహిస్తున్న నానా జయంతి 77వ జయంతిని విజయోత్సవం చేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఉదయం 11 గంటల నుంచే ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మీ సందేశాన్ని రాష్ట్ర ప్రజలకు, భారతదేశ ప్రజలకు వినిపించాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా వర్ధంతికి ఎక్కువ సమయం ఇవ్వలేకపోయాము. ఇప్పుడు అందుకే ఉదయం 11 గంటలకే స్టార్ట్ చేస్తున్నాము. ఉదయం 11 గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలతో మొదలవుతాయి. వచ్చే సంఘాలు, ప్రజలు, వివిధ రాజకీయ నాయకులు, ప్రజాపక్షం నుంచి వచ్చే ప్రజలు, వీళ్ళందరూ కూడా వాళ్ళ సందేశాన్ని ఇస్తారు. కావున ఈ ఉస్మానియా యూనివర్సిటీకి ఒక గొప్ప చరిత్ర ఉంది. నానా విద్యార్థులతో, ఇక్కడ ఉన్న ప్రొఫెసర్లతో అనేక ఉద్యమాల్లో వీళ్ళతో మమేకమై ఉన్నారు. ఒక తెలంగాణ ఉద్యమం కన్నా ముందు అనేక సామాజిక పోరాటంలో ఉస్మానియా యూనివర్సిటీ ఒక వేదిక అయింది, ఒక నాన్నకు ఒక గానమైంది. ప్రేమైన ప్రజలారా, ముఖ్యంగా విద్యార్థులు తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు చేసిన త్యాగాలు, వాళ్ళు చేసిన పోరాటాలు, వాళ్ళందరూ కూడా నాన్నతో కలిసి పనిచేశారు. నాన్న ఎప్పుడూ ఒక మాట చెప్పేది విద్యార్థులకి, మనం పోరాటం సామాజిక కోణం నుంచి చేయాలి, అట్లాగే మన చదువుల్ని మానుకోవద్దు, మనం చదువుకోవాలి, ప్రజల భవిష్యత్తుకి మనం చదువుకున్న చదువుని ప్రజలకు అందజేయాలని చెప్పి గ్రామాలకు తరలండి, మనం నేర్చుకున్న పోరాటము, మనం నేర్చుకున్న చదువుని ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేవారు. ఆ స్ఫూర్తితో ఈరోజు ఉస్మానియా ఆర్ట్స్ కాలేజీగా మేము ఈ పోస్టర్ ఆవిష్కరణ విద్యార్థులు, teaching staff and non teaching staff మధ్యలో మేము విడుదల చేయడం జరిగింది. ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్లని, విద్యార్థుల్ని, పూర్వ విద్యార్థుల్ని అందరినీ మేము ప్రారంభిస్తాం.